మీకు ఎవరికైనా సడన్గా ఓ 10,000 లేకపోతే ఓ 20,000 1,00,000 రూపాయలు దొరికితే మీరు ఏం చేస్తారండి? ఏం చేస్తారు చెప్పండి? నిజం చెప్పుర్రి, అబద్ధం చెప్పొద్దు. గుండెల మీద చేసుకొని ఏం చేస్తారు? అటు ఇటు చూసి ఎవరైనా చూస్తున్నారా లేదా అని చూసేసి చటక్కన తీసుకొని లటక్కన బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోతారు. అంతేనా కాదా? నిజం చెప్పుర్రి. ఇంత నిజంగా అండి ఇట్లానే ఉన్నారు ఇవాళ రేపు జనాలు అయితే. అంటే పాపం అది ఎంత కష్టపడితే వచ్చింది ఆ డబ్బు, ఎవరిది అంటే ఒకసారి మనం ఎంక్వైరీ చేద్దాం, ఎవరిదైనా అయితే ఇచ్చేద్దాం అన్న ఆలోచన చాలామందికి ఉండదు. అంటే అందరూ అలాగే ఉంటారు అని నేను అనట్లేదు, చాలామంది అలాగా ఉంటారు అని చెప్తున్నాను అనమాట. సో ఏంటి అని అంటే, నాకు ఒకవేళ అలా దొరికితే నేనేం చేస్తాను? మరి నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు కదా, ఒకవేళ మరి నీకే దొరికితే నువ్వు ఏం చేస్తావు అని అడగొచ్చు మీరు. నిజం చెప్తున్నా, ఓ 100, 200, 300 దొరికితే మాత్రం నేను కూడా మీలానే లటక్కన తీసుకొని చటక్కన లోపలేసేసుకుంటాను. అంతకన్నా ఎక్కువ అయితే మాత్రం ఖచ్చితంగా నేనైతే ఫస్ట్ ఎంక్వైరీ చేస్తాను నా చుట్టుపక్కల, తర్వాత నియర్ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి నేను ఇచ్చేస్తానండి. అంటే ఇంతవరకు నాకు ఎప్పుడూ అట్లాంటి సిచ్యువేషన్ ఎదురవ్వలేదు, కానీ ఒకవేళ ఎదురైతే నాకు కనుక దొరికితే మాత్రం నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఇస్తానన్నమాట. సో మనం ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేను అంటే, ఒక పెద్ద ఆవిడ కంట అండి రీసెంట్గా మదురైలో ఉంటుందంట. తను గుళ్ళో పనిచేస్తుందంట. తను గుళ్ళో పనులన్నీ కంప్లీట్ చేసుకొని వస్తూ ఉంటే తనకైతే రోడ్డు మీద ఒక సంచి కనిపించిందంట. నార్మల్గా వచ్చిపోయే వెహికల్స్కి ఇబ్బంది అవుతుంది కదా, పెద్ద ఆవిడ కదా, అనుభవంతో ఎన్నో చూసుంటుంది. సో అందుకనే ఏం చేసింది, పక్కన పడేస్తాను అనేసి ఆలోచన కొద్దీ తనైతే ఆ మూట దగ్గరికి వెళ్ళి ఆ మూటను తీస్తుంటే అందులో ఆమెకైతే డబ్బులు కనిపించాయంట. అన్నీ 500 నోట్సేనండి. సో ఇంకా ఆమె ఏం చేసింది, వాటిని మరి అన్ని పైసలు ఉన్నాయి కదా చక్కగా తను తీసుకెళ్ళిపోవచ్చు, చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు, తనని అడిగే వాళ్ళు కూడా లేరు. కానీ తను అలా ఆలోచించకుండా చాలా నిస్వార్థంగా అసలు తన స్వలాభం కోసము, అంటే తను తీసుకెళ్ళిపోయినా ఎవరు అడిగేటోళ్ళు ఉండరు కదా, తను ఏం దొంగతనం చేయలేదు, రోడ్డు మీద కనిపిస్తే తీసుకెళ్ళిపోయింది. సో అట్లా ఆలోచించకుండా మానవత్వంతో ఇంకా తనైతే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి ఇచ్చేసిందంట అండి. సో మనకి ఇంకా వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి అని అంటే కొద్ది గొప్ప ఇలాంటి పెద్ద మనుషులు మంచి పనులు చేయడం వల్లనే అని నేనైతే అనుకుంటున్నాను. సో నాకైతే నిజంగా అంటే ఇవి న్యూస్ చూసినప్పుడు నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆ పెద్ద ఆవిడ చాలా మంచి పని చేశారు కదా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. And మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను. బాయ్.